అడవుల్లో ఉండాల్సిన చిరుతలు ఊళ్లలోకి వస్తున్నాయి. కనిపించిన వారిపై దాడి చేసి చంపేస్తున్నాయి. కుక్కలు, పందులను ఎత్తుకుపోతున్నాయి. మనుషులు ఎక్కువగా సంచరించే ప్రాంతాల్లోకి సైతం ధీమాగా వస్తున్నాయి. చిరుతల సంచారంతో నంద్యాల జిల్లాలోని నల్లమల అభయారణ్యం సమీప గ్రామాల ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. చిరుతలు ఎప్పుడు దాడి చేస్తాయో తెలియక భయంతో వణికిపోతున్నారు. మనుషుల రక్తమాంసాలకు అలవాటు పడ్డాయని అంటుండడంతో ప్రజల్లో ఇంకా భయాలు పెరిగాయి. అసలు ఈ చిరుతలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పటి వరకు ఎన్ని చిరుతలను అధికారులు పట్టుకున్నారు? ఇప్పుడు చూద్దాం.
నల్లమల్ల అటవీ ప్రాంతం నంద్యాల జిల్లాలో ముప్పై రెండు శాతం వరకు విస్తరించింది. మహానంది, సిరివెల్ల, బండి ఆత్మకూరు, ఆళ్లగడ్డ, రుద్రవరం, ఆత్మకూరు, శ్రీశైలం మండలాల్లో నల్లమల విస్తరించి ఉంది. ఎంతో మంది గిరిజనులు అడవిని నమ్ముకొని ఈ గ్రామాల్లో జీవిస్తున్నారు. ఇప్పటికీ కొందరు చెంచులు నల్లమలలోనే జీవనం సాగిస్తుండగా మరికొందరు అడవిని ఆనుకుని ఉన్న మైదాన ప్రాంతాల్లో జీవిస్తున్నారు. తరతరాలుగా గిరిజనులకు అడవితో అమ్మలాంటి సంబంధం ఉండటంతో ఎంతో మంది ఇక్కడి అటవీ ఉత్పత్తులపై ఆధారపడి బతుకుతున్నారు. అలాంటి వారిపై ఏనాడు క్రూర మృగాలు దాడులు చేయలేదు. కానీ ఈ మధ్యకాలంలో దాడులు క్రమంగా పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ఏడాది జూన్ పదమూడవ తేదీన నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లె వద్ద రైల్వే పనులు చేస్తున్న కూలీలపై చిరుతపులి దాడి చేసింది. ఈ ఘటనలో ఛత్తీస్గఢ్కు చెందిన పాండవ్ అనే మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన మహిళను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఛత్తీస్గఢ్కు చెందిన సుమారు ఇరవై మంది కూలీలు గాజులపల్లె వద్ద రైల్వే పనులు చేస్తుండగా వెనుక నుంచి వచ్చిన చిరుత ఒక్కసారిగా దాడి చేసి పారిపోయింది. పాండవ్ అనే మహిళ ప్రాణాలతో బయటపడింది. అంతకుముందు లెపర్డ్ బేస్ క్యాంప్లో విధులు నిర్వహిస్తున్న అజీం బాషాపై పచ్చర్ల గ్రామ సమీపంలో మరో ఇద్దరిపై దాడి చేసి గాయపరిచాయి. జూన్ ఇరవై ఐదవ తేదీన సిరివెల్ల మండలం పచ్చర్ల గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ మెహరున్నీసా కట్టెల కోసం నల్లమల అడవిలోకి వెళ్లగా చిరుత దాడి చేసి చంపేసి తలను తినేయటంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చిరుతపులి దాడి చేసే సమయంలో ఆమె కేకలు పెట్టిందని, అది గమనించిన స్థానికులు అక్కడికి చేరుకునేలోపు ఆమె మృతి చెందిందని గ్రామస్తులు తెలిపారు. చిరుతను బంధించేందుకు అటవీశాఖ అధికారులు బోనులు ఏర్పాటు చేశారు. జూన్ ఇరవై ఎనిమిదిన నంద్యాల గిద్దలూరు ప్రధాన రహదారిలో నల్లమల అటవీ ప్రాంతంలోని పచ్చర్ల చెక్పోస్టు వద్ద ఏర్పాటు చేసిన బోనుకు చిరుత చిక్కింది. దీనిని తిరుపతి జూకు తరలించారు.
గత నెలలో చిరుతను బంధించడంతో మహానంది, సిరివెళ్ల మండలాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. కానీ మరో చిరుత మహానంది సమీపంలో సంచరిస్తుండటం, మనుషులపై దాడులు చేస్తుండటంతో స్థానికులు భయంతో వణికిపోతున్నారు. జూలై తొమ్మిదవ తేదీన ఈశ్వర్నగర్ కాలనీకి చెందిన గిరిజన బాలుడు నాగన్నపై చిరుతపులి దాడి చేసి గాయపరిచింది. దీంతో మరోసారి అలజడి మొదలైంది. పదో తేదీ అర్ధరాత్రి మహానంది ఆలయం పరిసర ప్రాంతాల్లోని పున్నమి అతిథి గృహానికి సమీపంలో ఓ కుక్కను చిరుతపులి నోట కరుచుకొని తిరిగి అడవిలోకి వెళ్తున్నట్లు వీడియోలో స్పష్టంగా కనిపించింది. తర్వాతి రోజు రాత్రి ఎనిమిది గంటల సమయంలో అదే చిరుత మహానందిలోని ఈశ్వర్నగర్ కాలనీలోకి ప్రవేశించింది. అక్కడ మరో కుక్కను నోటితో కరుచుకొని లాక్కెళ్లినట్లు స్థానికులు తెలిపారు. ఇంకో రోజు మహానంది గోశాల వద్ద సంచరిస్తూ సీసీ కెమెరాలకు చిక్కింది. ఈశ్వర్నగర్ కాలనీ, ఉద్యోగుల కాలనీ, పార్వతీపురం పరిసరాల్లో సంచరించిన చిరుత మరో రోజు ఏకంగా మహానంది ఆలయం ముందు భాగంలోకి రావడంతో భక్తులు భయంతో పరుగులు తీశారు.
గత నెల రోజుల నుండి చిరుతపులి మహానందిలో సంచరించడం ఎక్కువైంది. ఫస్ట్ గోశాల దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఈశ్వరన్న కాలనీకి వచ్చేసి మా మనమణ్ణి మంగళవారం రాత్రి సాయంత్రం ఆరున్నర టైంలో బయలు బయటకు పోయి వచ్చేటప్పుడు చిరుతపులి దాడి చేసింది. ఆ బాబుకి వెనక పక్క గాయాలు కూడా అయ్యాయి. అది కూడా ఫారెస్ట్ అధికారులకు ఇన్ఫార్మ్ చేశాము. డిఆర్ఓ మేడము, గార్డు, ఇద్దరు గార్డులు వచ్చేసారు. ఆ స్పాట్ చూసేసి ఆ పా ఏలుముద్రలు, ఆ పాద అవన్నీ తీసుకొని వెళ్ళారు. తర్వాత నిన్న గాయలు జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ ఆదేశాల మేరకు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, డిఎఫ్ గారు నిన్న ముగ్గురు వచ్చారు సార్. మిగతా అధికారులు అందరూ వచ్చి మా కాలనీ ఈశ్వర కాలనీకి వచ్చినారు. మేము సార్ మాకు బయటకు పోవడానికి చాలా ఇదవుతున్నాము, పిల్లలు కానీ బయట బయటకు పోవాలన్నా కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు.
మొన్న సాయంత్రం బయటికి పోయినా సార్. బయటికి పోయిన తర్వాత వెనక్కి తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు వెనక వెనక మంచి దాడి చేసింది. చుట్టుపక్కల ప్రజలు నేను కేక వేయడం వల్ల వాళ్ళు వచ్చి కేకలతో అది వెనక్కి అట్నే మళ్ళీ కొండ పారిపోయింది. వాళ్ళు గిరిజన ప్రజలు రావడం తర్వాత అది వెనక్కి వెళ్ళిపోయింది. అవి ఇషేటివ్ మళ్ళీ కొండ అయితే కొండ అయితే సామాన్యంగా రావు. అవి ఇషేటి కాబట్టి వచ్చి మీ మీద దాడి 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 పడినాయి అవి.
మహానంది పరిసరాల్లో చిరుతపులి సంచరిస్తుండటం, ప్రజలపై దాడులు చేస్తుండటం, కుక్కలను ఎత్తుకెళ్తుండటం, ఆలయ పరిసరాల్లోనూ తిరుగుతుండటంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో జిల్లా యంత్రాంగం రంగంలోకి దిగింది. వివిధ శాఖల అధికారులను బృందాలుగా ఏర్పాటు చేసి స్థానిక ప్రజలకు, భక్తులకు అవగాహన కల్పిస్తున్నారు. మహానంది పరిసరాల్లో చిరుతపులి సంచారం ఉందని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. నూట ఆరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. పరిసరాలు స్పష్టంగా కనిపించేందుకు విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. ఆలయ పరిసరాల్లోని చెత్తను తొలగించారు. ఆహార వ్యర్థాలు లేకుండా చేశారు. చిరుత అడవిలో నుంచి జనావాసాల్లోకి రాకుండా ఆలయం వెనుక భాగంలో కంచెను ఏర్పాటు చేస్తున్నారు. స్థానికులెవరూ అడవిలోకి వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చెప్పారు సార్, డంపింగ్ చేశారు ఇక్కడ అన్నారు. అది డంపింగ్ తీసేసాము నిన్న ఒక పూట ఒక అరగంటలో రెండు గంటలో ఎక్కడెక్కడ చెత్త చెదారం లేకుండా మా గుడి గుడి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా డంపింగ్ అనేది గార్బేజ్ బ్యాగ్స్ కానీ ఈ బ్యాగ్స్ వలన ఇది వస్తుందని చెప్పి వాళ్ళు ఒక చూపించారు ఫారెస్ట్ వాళ్ళు. దాన్ని కూడా మేము ఎమ్మడే వాళ్ళు చెప్పినటువంటి ఒక గంటలోనే మేము దాన్ని రిమూవ్ చేయడం కూడా జరిగింది. రిమూవ్ చేసి దూర సుదీర్ఘ ప్రాంతానికి కూడా తరలించడం జరిగింది. ఇప్పుడైతే గోశాల దగ్గర రా రావట్లేదండి. ఇప్పుడు అది మేము గినక బ్యారికేడ్స్ అది గినక కంచె అది గ్యార్వన్ సీట్ గినక వేస్తే అది ఖచ్చితంగా గ్రామాల్లోకి వెళ్ళిపోతుంది. గ్రామాల్లోకి వెళ్ళకుండా వాళ్ళందరికీ భక్తులకు ఇబ్బంది లేకుండా, గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా అందరి దాన్ని ఒక బంధించి వేరే అటవీ సుదీర్ఘ ప్రాంతానికి అటవీ ప్రాంతం తరలిస్తే భక్తులకు కానీ అటు గ్రామ ప్రజలకు కానీ అందరికీ ఉపయోగపడి ఉంటుందని ఆశ.
మహానంది ప్రాంతంలోని స్థానికులు బహిర్భూమికి అడవిలోకి వెళ్తుంటారు. వీరిని ఎవరినీ అడవిలోకి వెళ్లకుండా చర్యలు తీసుకున్నారు. ఇక్కడి గిరిజనులు వెదరు, వంట చెరుకు, తేనె తదితర ఉత్పత్తుల కోసం అడవిలోకి వెళ్లి జీవనం సాగిస్తుంటారు. గిరిజనులను సైతం నల్లమలలోకి వెళ్లవద్దని ఆదేశించారు. దీంతో తమ జీవనోపాధి పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి మహానందికి వచ్చే భక్తులు సహా అనాథలు, భిక్షగాళ్లు రాత్రిపూట ఆలయ పరిసరాల్లోనే నిద్రిస్తుంటారు. అలాంటి వారికి టీటీడీ చౌల్ట్రీలో వసతి కల్పిస్తున్నారు. అయినా స్థానికుల్లో భయం మాత్రం వదలడం లేదు.
వాళ్ళ జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము గ్రామ పంచాయతీ నుంచి శానిటేషన్ అనేది ఈరోజు ఏర్పాటు చేసినాము. శానిటేషన్ క్లీన్ చేయించేసి పెట్టేస్తాము. అలాగే ఎక్కడైనా పోయిన చోట వీధి దీపాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మేము అంతా సచివాలయం సిబ్బంది మా వాళ్ళందరితో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఇప్పుడు ఇంటింటికి కూడా తిరిగి అవేర్నెస్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఎవరు అడవిలోనికి వెళ్ళవద్దు. తర్వాత మనకు మరు మరుగుదొడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని యూసేజ్ చేసుకోండి, బయటకు వెళ్ళొద్దు అని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాం.
సుమారు గత రెండు నెలలుగా జిల్లా వాసులకు నిద్ర లేకుండా చేస్తున్న చిరుతలు ఆహారం కోసం గ్రామాల్లోకి వస్తున్నట్లు అటవీ అధికారులు అనుమానిస్తున్నారు. మరోవైపు దాడి చేసిన చిరుతలు గతేడాది తిరుపతి సమీపంలో అలిపిరి వద్ద బోనులోకి చిక్కినవిగా ప్రచారం జరుగుతోంది. తిరుమలకు వెళ్లే భక్తులపై ఇవి తరచూ దాడి చేసేవి. వాటిని బంధించిన అటవీ అధికారులు నల్లమలలోని ఇసుక గుండం ప్రాంతంలో వదిలేశారు. వాటిల్లో ఒకటి పచ్చర్ల వద్ద మహిళను చంపేయగా ముగ్గురిని గాయపరిచింది. ఈ చిరుతను అధికారులు బోను ఏర్పాటు చేసి పట్టుకున్నారు. మరో చిరుత మహానంది ప్రాంతంలో దాడులు చేస్తోంది. మనుషులను తినటానికి అలవాటు పడ్డ చిరుతలు మ్యాన్ హంటర్స్ గా మారాయని, అందుకే అవి జనావాసాల్లోకి వస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
ఇక్కడ దాకా నిన్న వచ్చి రెండు కుక్క పిల్లల్ని ఎత్తుకుపోయింది. మొన్న అన్నాన్ని కొరికింది. అది రోజు దాడి చేస్తుందండి. అదే మాకు భయం. చిన్న పిల్లలు బయటకు రావాలంటేనే భయం వస్తుంది. గతంలో ఏం జరగలేదండి. నేను వచ్చేంత వరకు ఇప్పుడే అండి జరిగింది.
ఇక్కడ చిరుతపులి తిరుగుతుంది. మాకు పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అయింది. ఆరు ఏడు కల్లా వచ్చేస్తుంది సాయంత్రం. మధ్యాహ్నం కూడా ఒకటి రెండు ఆ మధ్యలో వస్తుంది. కుక్క పిల్లల్ని పంది పిల్లల్ని కూడా ఎత్తుకొని పోతుంది. ఇక్కడే ఇంటి పక్కనే వస్తుంది. ఇంకా ఒక అబ్బాయి కూడా తను బయటికి వెళ్ళింటే పట్టుకు పట్టుకోవడం జరిగింది.
అందువల్ల చాలా భయంగా ఉంది.
ఈ వారంలో మొన్న ఒక పిల్లోడిని బయటకు పోయింటే ఆ పిల్లోడు లేచి కొంచెం వచ్చేలోగానే వెనకమ్మడే పట్టుకుంది. పట్టుకొని ఆ పిల్లోడు దబగ్గిన మా ఇంటికాడ కేకలేసి అంటాలకు అందరం పోయేటాలకు ఇడిసబెట్టి ఉరికింది.
చూసినారా మీరు?
చూసినాం సార్, చూసినాం, అడుగులు చూపించినాం పాలిస్టర్లో.
నల్లమల నుంచి మహానంది పరిసరాల్లోకి చిరుత రాకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. చిరుతను పట్టుకోవటానికి మాత్రం అటవీ అధికారులు బోనును ఏర్పాటు చేయలేదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా చిరుతపులి దాడి చేసే ప్రమాదం లేకపోలేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎంతకాలం అడవిలోకి వెళ్లకుండా ఉండాలని, తమ జీవనోపాధుల పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నారు. వెంటనే బోను ఏర్పాటు చేసి చిరుతను బంధించి సుదూర ప్రాంతాలకు తరలించాలని స్థానికులు కోరుతున్నారు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందుకు వస్తుంది. ఉన్న కుక్క పిల్ల ఎత్తుకుపోతే ఎప్పుడు వస్తుందో అది ఏం కథ అని చెప్పి నిద్రలో మేలుకొని వస్తున్నాం సార్. మేము రోజు వస్తుంది సార్. మొన్న వచ్చింది, మొన్న ఆ పిల్లని కొరికింది, ఆ మొన్న వచ్చింది, ఆ పంది పిల్లని ఎత్తుకపోయింది, ఓ రోజు కుక్క పిల్లని ఎత్తుకపోయింది. ఇట్లా సందులు సందులు వచ్చింది సార్. అది అది ఏం చేయాలంటే దాన్ని ఎక్కడైనా ఇడిసారా సార్ పట్టుకపోయి. ఒకవేళ మేము పెద్దోళ్ళం అయితే ఆ వయసు పిల్లలు పెద్దలు కాబట్టి పరబరొచ్చిరి, మాలకటలు అయితే మీ ఎప్పుడు పరబరాలి సార్ అసలు.
పట్టకపోతారో చంపుతారో అది బోన్లు పెట్టమంటే పెట్టకుండా ఉన్నారు. ఎవరినైనా కరిచి చంపేసినప్పుడు పెడతారు. అట్టయితే ఇంకా ఇప్పుడు ఇంకా అది మళ్ళీ గుంత తీపిస్తున్నారు. ఆ గుంతలో కూడా ఒక ఇటటోళ్ళు నడచకుండా చేయనీకే చేస్తున్నారు.
నల్లమల దట్టమైన అటవీ ప్రాంతం కావటంతో పెద్ద పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు, దుప్పులు, జింకలు తదితర ఎన్నో జంతువులు ఉన్నాయి. వర్షాభావ పరిస్థితుల కారణంగా అడవిలో నీరు లేకపోవడంతో చిరుతలు బహిరంగ ప్రదేశాల్లోకి వస్తున్నాయని అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత పెద్ద పులుల అభయారణ్యం ఆంధ్రప్రదేశ్లోనే అధికంగా ఉంది. ఫలితంగా పులులు, చిరుతల సంఖ్య సైతం మన రాష్ట్రంలోనే ఎక్కువ. ప్రతి నాలుగేళ్లకు ఒకసారి దేశవ్యాప్త పులుల గణన జరుగుతుంది. ఈ క్రమంలో మన రాష్ట్రంలోని అభయారణ్యంలో ఎనభై మూడుకు పైగా పెద్ద పులులు, లెక్కకు మించి చిరుతలు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. చిరుత పులులు స్వేచ్ఛాజీవులని, పెద్ద పులిలా ఒక పరిధిని ఏర్పరచుకొని అవి ఒకచోట ఉండవని, ఎక్కడంటే అక్కడ సంచరిస్తూ ఉంటాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇక్కడంతా కూడా మనకి పులులు సంచరిస్తాయని మనకి తెలుసు. టైగర్ రిజర్వ్ జోన్ కూడా ఉంది. ఫారెస్ట్ కవరేజ్ జిల్లాలో చాలా ఎక్కువ ఉంది. థర్టీ టూ పర్సెంట్ ఏరియా ఫారెస్ట్లోనే ఉంది. కాబట్టి ఆ పులుల సంచారం అన్నది పులుల్ని కాపాడడం ఒకవైపు మన బాధ్యత, అలాగే రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. ముఖ్యంగా టెంపుల్ అథారిటీస్ వాళ్ళు గార్బేజ్ అంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కొండపైకి వేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన పిగ్స్, డాగ్స్ గురించి ఈ లియోపార్డ్ అన్నది వస్తూ ఉంది. ముందుగా గార్బేజ్ ఇమీడియట్గా క్లియర్ చేసి దాన్ని ఏ విధంగా మనం మైనింగ్, బయో మైనింగ్ చేయాలా అన్నది తక్షణ చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము.
పులులు, చిరుత పులులను రక్షించాల్సిందే. అదే సమయంలో అటవీ ప్రాంత సమీప గ్రామాల్లోని ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. లేదంటే ప్రజల ప్రాణాలకే ముప్పని అంటున్నారు.